దేవుడు మనకు సంపూర్ణమైన నెమ్మది గల, ఎవరు ఆ సంతోషాన్ని తీసివేయలేనటువంటి జీవితాన్ని ఏర్పాటు చేసి ఆహ్లాదకరమైన, ఆనందకరమైన దేవునితో సహవాసం చేస్తూ బహు సంతోషకరమైన జీవితాన్ని దేవుడు ఏర్పాటు చేశారు. స్తోత్రం కలుగునుగాక. ఏదెను వనములో బహు ఆహ్లాదకరంగా సంచరిస్తూ దేవుడు వచ్చినప్పుడల్లా ఆనందంతో వారు మాట్లాడుతూ ఆ ఆహ్లాదాన్ని అనుభవించేవారు. ఎప్పుడైతే వేరొక స్వరం విని ఆ వేరొక స్వరానికి దేవునికి వ్యతిరేకమైన కార్యం కొరకు లోబడిపోయారో వారి జీవితంలో ఆనందం పోయింది, ఆహ్లాదం పోయింది, సంతోషం పోయింది, సమాధానం పోయింది, సహవాసం పోయింది, ముళ్ళ తుప్పలు గచ్చపొదలు వచ్చినాయి. మనము ఈ దినం ముళ్ళ తుప్పలు లేని, గచ్చపొదలు లేని పరిపూర్ణమైన ఆనందం, సంతోషంతో, సమాధానంతో, సహవాసంతో కూడిన జీవితం జీవించినట్లుగా దేవుని చిత్తం ఎరిగి ఆ రీతిగా చేసే అభిషేకాన్ని ఆత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా పరమతండ్రి, వేరొక స్వరాన్ని వినే అనుభవాన్ని, వేరొక జీవితాన్ని జీవించే అనుభవాన్ని, మీకు ఇష్టం లేని వాటిని చేసే మనస్సును దూరపరుస్తూ మీ సంతోషం పరిపూర్ణమైనట్లుగా అనే మాట మీరు సెలవిచ్చారు. ఆ మాట మా అందరి జీవితాల్లో జరిగినట్లుగా ఆత్మదేవ మీ దయగల హస్తాలకు అప్పగిస్తూ యేసు ప్రభు వారి దివ్యనామంలో ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.